Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ స్వాగతాలు తెలియపరుస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి సందేశం ద్వారా మనము దేవుని యొక్క మాటలు మనం నేర్చుకుందాం. బైబిల్ గ్రంథంలో నుండి ఒక చిన్న మాటను చదువుతాను. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో ఒక చిన్న మాట మనందరికీ కూడా చాలా అవసరమైనటువంటి మాట. ఈ మాటను మనము ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం, తన ఇంటి వారిని బాధ పెట్టువాడు గాలిని స్వతంత్రించుకొనును. విన్నారా ప్రియులారా? ఈ మాటలు మనం గమనించినట్లయితే సొలొమోను భక్తుడు తెలియజేస్తున్నటువంటి ఒక చక్కటి ప్రాముఖ్యమైనటువంటి సందేశాన్ని మనం ఇక్కడ గమ గమనిస్తున్నాం. ఆయన చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ఎవడైతే తన ఇంటి వారిని బాధ పెడతాడో వాడు ఏం స్వతంత్రించుకుంటాడట? గాలిని. దేవుడి లోకంలో మానవులనుగా మనల్ని ఎందుకొరకు పుట్టించుకున్నాడు ఆయన అని మనము గమనించినట్లయితే, బైబిల్ గ్రంథం అంతా కూడా మనం వెతికినట్లయితే నిత్య జీవాన్ని స్వతంత్రించుకొనుట కొరకు దేవుడు మనల్ని ఏర్పాటు చేసి ఉన్నాడు. ఆయన అందుకొరకే మనల్ని పుట్టించి ఉన్నాడు. ఆయన స్థానంలో మనం ఉండేటట్లుగా, ఆయన స్థానంలో మనం ఉండేటట్లుగా దేవుడు తన యొక్క సౌభాగ్యాన్ని మనకి ఇవ్వాలని దేవుడు మనల్ని సృజించి ఉన్నాడు. ఎందుకంటే మొదటి ఆదాము అయినటువంటి ఆదాము మరి తనకున్నటువంటి సౌభాగ్యాన్ని, తనకున్నటువంటి సంతోషాన్ని, తనకున్నటువంటి సుఖాన్ని అంతటిని కూడా పోగొట్టుకొని దేవుని యొక్క మాటను వినక పెడచెవిన పెట్టి ఒక చక్కటి సౌభాగ్యాన్ని కోల్పోయినటువంటి అనుభవం మనం అందరం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, వాస్తవానికి దేవుని యొక్క మాటను వినక ఆదాము అవ్వలు ఇద్దరు కూడా లేని శాపాన్ని వారి మీదకు తెచ్చుకొని వారు బ్రతుకు దినములన్నింటిలో కూడా ఆ శాపాన్ని వారు అనుభవించడం మాత్రమే కాకుండా వారి పిల్లలు పిల్లలు వారి తదనంతరం వచ్చేటువంటి ప్రతి ఒక్క వంశముల మీద ఆ శాపం, పాపం యొక్క వచ్చే ఆ శాప భారాన్ని ప్రతి ప్రజల మీద వారు అనుగ్రహిస్తూ వచ్చారు దాని యొక్క ఫలితాన్ని. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆదికాండంలో మాట చూస్తే దేవుడైన యెహోవా ఏదెనులో అవ్వని సర్పము మోసపుచ్చినప్పుడు అవ్వని దేవుడు అంటున్నటువంటి మాట ఏమిటంటే, నీవు ప్రసవ వేదన మిక్కిలి నిన్ను ప్రసవ వేదన ఎక్కువ ఎక్కువ చేస్తున్నాను అని చెప్పి దేవుడు అవ్వని శపించడం జరిగింది. నీ ప్రసవ వేదన ఎక్కువ చేస్తున్నాను, నీ గర్భవేదన నేను ఎక్కువ చేస్తున్నాను, ప్రయాసతో నువ్వు పిల్లల్ని కంటావు అని దేవుడు మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. మరి ఆదాము జీవితంలో మనం గమనించినట్లయితే ఆదాముతో ఏమంటున్నాడు? నీవు నీ బ్రతుకు దినములన్నీ కూడా ప్రయాసతోనే బ్రతుకుతావు, నీ చెమటను నీవు చిందించి నీవు బ్రతుకుతావు అని చెప్తూ అనేక విధాలైనటువంటి శాపాలు అక్కడ ఇవ్వటం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ శాపము తరువాత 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 వంశములన్నిటి కూడా ప్రస్తుతం ఇప్పటికి కూడా ఆ శాపం ఏలుబడి చేస్తుంది ప్రజల మీద. నేను ఎందుకు చెప్తున్నానంటే, దేవుడైన యెహోవా ఆదాముని అవ్వను ఏదెను తోటలో సౌఖ్యముగా ఉండుట కొరకు, సంతోషముగా ఉండుట కొరకు, సమాధానముగా ఉండుట కొరకు దేవుడు వారిని నిర్మించి ఉంటే వారు ఆ యొక్క సౌభాగ్యాన్ని కోల్పోయి లేని యొక్క శాపాన్ని వారు తెచ్చుకొని ఉన్నారు. అయితే దేవుడు ఇవ్వాలనుకున్నటువంటి ఆ సౌభాగ్యం ఏమిటి అంటే, పరలోకంలో మనము పోగొట్టుకున్నటువంటి ఆ సౌభాగ్యాన్ని స్వతంత్రించుకోవాలని, ఆదాము అవ్వలు కోల్పోయినటువంటి ఆ సౌభాగ్యాన్ని మనము స్వతంత్రించుకోవాలని దేవుడైన యెహోవా మనకు ఆ సౌభాగ్యాన్ని అనుగ్రహించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనకు ఆ యొక్క సౌభాగ్యాన్ని మనకు అనుగ్రహించి, ఆయన ఒక ఉన్నతమైనటువంటి ఉచితమైనటువంటి కార్యము ద్వారా, రక్త ప్రోక్షణ ద్వారా, ఆయన యొక్క అమూల్యమైనటువంటి రక్తమును చిందించడం ద్వారా దేవుడు ఆ సౌభాగ్యాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. అయితే నేటి దినాలలో కూడా ఆ సౌభాగ్యాన్ని మనం పొందుకోలేక దేవుని యొక్క శాపానికి లోనైపోయి మన యొక్క వ్యక్తిగత జీవితాన్ని శాపగ్రస్తంగా మార్చుకుంటున్నాం. అందుకే ఇక్కడ రాయబడినటువంటి మాట మనం చూసినట్లయితే, ఎవరైతే తన ఇంటి వారిని బాధ పెడుతూ ఉంటారో, ఎవరైతే తన ఇంటి వారిని బాధ పెడుతుంటారో వారు ఏమి స్వాతంత్రించుకుంటారట? గాలిని స్వాతంత్రించుకుంటారట. ఇప్పుడు దేవుని బిడ్డలారా, నాకు తెలుస్తున్న ఒక సహోదరుడు ఉన్నాడు. తన జీవిత కాలంలో ఏనాడు కూడా తల్లిదండ్రులకు ఉపయోగపడలేదు. తన జీవిత కాలంలో ఏనాడు కూడా తోడబుట్టినటువంటి అక్కల వివాహాల్లో కూడా తను సహకారిగా లేడు. తను తోడబుట్టినటువంటి బంధువులలో ఎవరి ద్వారా కూడా అతనికి అతని ద్వారా ఎవరికి ఏ మేలు కలగలేదు. చివరికి కట్టుకున్న భార్య ద్వారా కూడా భార్య కూడా అతని ద్వారా మేలు లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, తన తనకున్నటువంటి ఒకే ఒక్క లక్ష్యం ఏంటంటే తినడం, త్రాగడం, సుఖించడం. ఈ లోకంలో విస్తారమైన ఆస్తి ఉంది కాబట్టి ఆ ఆస్తిని సంపాదించుకోవడం, ఆస్తిని సంపాదించుకోవడం, ఆస్తిని అనుభవించడం. ఇక ఇదే బాధ్యత, ఇదే బాధ్యత. తల్లిదండ్రులను చూసుకుందాం, అక్కల జీవితాలని ఒక సామరస్యంగా పరిష్కరించుకుందాం, నా జీవితాన్ని ఒక చక్కటి కోణంలో నడిపించుకుందాం అనేటువంటి ఒక ఆలోచన తన జీవితంలో ఏనాడు వచ్చింది కాదు. ప్రస్తుతం ఏమీ తెలియనటువంటి దిక్కుమాలినటువంటి బ్రతుకు బ్రతుకుతున్నాడు. తోడబుట్టినటువంటి అక్కలకు కూడా అసహ్యుడిగా, కడుపును పుట్టిన తల్లికి కూడా అసహ్యుడిగా, కట్టుకున్న భార్య వదిలిపెట్టి వెళ్ళిపోయింది. చివరికి తనకు కూడా ఒక అనారోగ్య పరిస్థితి దాపురించి ఈ రోజున దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో బ్రతుకుతున్నటువంటి దినాలు. చూడండి, దేవుని యొక్క వాక్యం ఊరికనే చెప్పడం లేదు. దేవుని దేవుడు తన యొక్క మాటని ఊరికనే తెలియజేయటం లేదు. దేవుని యొక్క వాక్యం ఏమని తెలియజేస్తుంటే, తన ఇంటి వారిని ఎవరైతే బాధ పెడుతూ ఉంటారో వారు గాలిని స్వతంత్రించుకుంటారు అని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ సమయంలో బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి ఇద్దరు వ్యక్తుల గురించి నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. వారిలో మొదటి వ్యక్తి ఎవరు అంటే ఆకాను. ఈ ఆకాను అనేటువంటి వ్యక్తి జీవితంలో మనం గమనించినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, యెరికో ప్రాంతానికి దేవుడు ఇశ్రాయేలీయుల్ని యుద్ధానికి పంపిస్తున్నప్పుడు, యెరికో ప్రాంతం మీద యుద్ధం చేసేటప్పుడు దేవుడు చెప్తున్నాడు వారితో, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దేశాన్ని నేను మీకు అప్పగిస్తున్నాను, ఆ దేశాన్ని మీకు నేను అప్పగిస్తున్నాను కనుక మీరు ఆ దేశంలోనిది ఏది ముట్టకూడదు, ఆ దేశంలోనిది ఏది ముట్టకూడదు. కేవలం ఆ దేశంలోకి నేను పంపిస్తున్నప్పుడు వాళ్ళని చంపి మీరు రండి, ఆ దేశం మీద మీకు నేను జయమని అప్పగిస్తున్నాను. ఆ దేశంలో ఉన్నటువంటి వెండినైనా బంగారంనైనా ఏ విధమైనటువంటి వస్తువులనైనా కూడా మీరు పొరపాటున దాంట్లో ఉంచి ముట్టుకోవద్దు అని చెప్పేసి దేవుడు చెప్తే, ఈ ఆకాను వెళ్ళి కన్ను తృప్తి పొందక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనసు ఆశించి ఒక షీనారు వస్త్రాన్ని, ఒక వెండి కడ్డీని, బంగారు కమ్మిని ఒకటి తీసుకొని వచ్చి తన ఇంట్లో దాచిపెట్టుకున్నాడు. తన ఇంట్లో దాచిపెట్టుకున్నాడు. ఆ తరువాత దైవ సేవకుడు ప్రార్థన చేసి, ప్రభువా, హాయి పట్టణం మీదకి మేము యుద్ధానికి వెళ్తున్నాం అని చెప్పినప్పుడు సరే దేవుడు వెళ్ళమని చెప్పేసి పంపించాడు. విచిత్రం ఏంటంటే దైవజనుడు అనుకున్నాడు, అంత పెద్ద యెరికో పట్టణం మీదకి దేవుడు జయమనుగ్రహించినప్పుడు ఈ హాయి పట్టణం మీద కూడా దేవుడు ఎందుకు జయమనుగ్రహించడలే అని చెప్పేసి అనుకున్నాడు. కానీ ఆ హాయి పట్టణస్తులట వెళ్ళినటువంటి ఇశ్రాయేలు సైన్యాన్ని అంతటిని కూడా తుత్తునీలుగా చేసి హతమార్చి చంపివేశారు. వాళ్ళందరూ కూడా ఇశ్రాయేలు వారి ఎదుట నిలబడలేక పారిపోయి వారు మరలా దైవ సేవకుని దగ్గరకు వచ్చి ఏడుస్తున్నారయ్యా, మేము వాళ్ళ ఎదుట నిలబడలేకపోయామని. అప్పుడు దైవజనుడు కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేస్తున్నాడు, ఏంటి ప్రభా, మాకు ఎందుకు కలిగింది ఈ బాధ, మాకు ఈ అపజయం ఎందుకు కలిగింది? అంత గొప్ప హాయి యెరికో పట్టణం మీదే మాకు జయం అనుగ్రహించేవే, ఇంత చిన్న హాయి పట్టణం మీద మాకు ఎందుకు జయం అనుగ్రహించలేకపోయావు? అసలు మాకు ఈ పరిస్థితి రావడానికి కారణం ఏమిటి అని కన్నీళ్ళు కార్చి ప్రార్థన చేస్తుంటే దేవుడు అక్కడ యెహోషువతో మాట్లాడుతున్నాడు. ఆ మాట నేను చదువుతాను, జాగ్రత్త వినండి. ఏడవ అధ్యాయం ఏడవ అధ్యాయం పదవ వచనం నుండి నేను చదువుతాను, చూడండి. యెహోవా యెహోషువతో ఇట్లనెను, లెమ్ము, నీవేళ ఇక్కడ మొక్కము మొక్కము నేల మోపుకొందువు. ఇశ్రాయేలీయులు పాపము చేస్తున్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు. శపితమైన దానిని కొంత తీసుకొని దొంగిలి బొంకి తమ సామానులో దాచుకొని ఉన్నారు. కాబట్టి ఇశ్రాయేలు శాపగ్రస్తులై తమ శత్రువుల ఎదుట నిలవలేక తమ శత్రువుల ఎదుట వెనుకకు తిరిగిరి. శాపగ్రస్తులైన వారు మీ మధ్య ఉండకుండా మీరు వారిని నిర్మూలన చేస్తేనే తప్ప నేను మీకు తోడై ఉండను. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, దైవజనుడు ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా మాకు ఈ బాధ ఎందుకు కలిగింది, ఈ సమస్య ఎందుకు వచ్చింది, అసలు ఈ అపజయం మాకు కలగడానికి కారణం ఏమిటి? అంత గొప్ప యెరికో పట్టణం మీద మాకు జయం అనుగ్రహించాయి, హాయే పట్టణం మీద మాకు ఎందుకు జయం అనుగ్రహించలేకపోయావు? ఇది చాలా చిన్న పట్టణం కదా, మాకెందుకు జయం అనుగ్రహించలేకపోయావని కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేస్తుంటే జనులు శాపగ్రస్తులైపోయారు. శపితమైనది కొంత తీసి వారు తమ సామాన్లో భద్రపరుచుకున్నారు.
బొంకారు, అబద్ధమాడుతున్నారు, కాబట్టి నువ్వు వెళ్ళి వాళ్ళని ప్రక్షాళన చెయ్యి అని చెప్పి దైవజనుడైనటువంటి యెహోషువకు చెప్పగని చెప్పిన వెంటనే యెహోషువ వెళ్ళి ఒక్కొక్క గోత్రం చొప్పున ఒంట్లు ఆ వంతులు చొప్పున చీట్లు చీటీలు వేసినప్పుడు తర్వాత ఆ జబ్దీ మనముడును హూరు కుమారుడైనటువంటి ఆకాను పేరు మీద ఆ చీటీ పడినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఆకానుని అడిగారు దైవజనుడు, ఏమయ్యా ఆకాను నువ్వేం చేసావంటే, నేను చేసింది నిజమేనయ్యా, నేను పాపం చేశాను. మరి ఎక్కడ పెట్టావంటే అది నా యొక్క సామాన్లో దాచిపెట్టుకున్నానని చెప్పేసి ఈ ఆకాను తన పాపాన్ని ఒప్పుకున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఏం చేయాలి మనం గమనించినట్లయితే అక్కడ దేవుడు అంటున్నాడు, మీరు వారిని మీ మధ్య ఉండకుండా నిర్మూలన చేస్తేనే తప్ప నేను మీతో రాను అని దేవుడు ఖచ్చితంగా చెప్పాడు. కనుక ఇప్పుడు ఏం జరిగిందో చూడండి. ఆ ఏడవ అధ్యాయంలో మనం ఇరవై రెండవ వచనం చదివితే, అప్పుడు యెహోషువ దూతలను పంపగా వారు ఆ డేరా యొద్దకు పరిగెత్తు చూచినప్పుడు అది ఆ డేరాలో దాచబడి ఉండెను, ఆ వెండి దాని క్రింద ఉండెను. కాబట్టి వారు డేరా మధ్య నుండి వాటిని తీసుకొని యెహోషువ యొద్దకును ఇశ్రాయేలు యొద్దకును తెచ్చి యెహోవా సన్నిధిని ఉంచారు. తరువాత యెహోషువయు ఇశ్రాయేలీయులందరూ జరహు కుమారుడైన ఆకానును ఆ వెండిని, ఆ పై వస్త్రమును, ఆ బంగారు కమ్మిని, ఆకాను కుమారులను, కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మంచమును, డేరాను, వానికి కలిగిన సమస్తమును పట్టుకొని వచ్చి ఆకోరు లోయలోనికి తీసుకొని వచ్చిరి. చూడండి, పాపం చేసింది ఎవరిక్కడ? యుద్ధానికి వెళ్ళింది ఆకాను. ఆకాను యుద్ధానికి వెళ్తే ఆకాను పిల్లలు ఏం చేశారండి? ఆకాను యుద్ధానికి వెళ్తే ఆకాను కుమారులు ఏం చేశారు? కుమార్తెలు ఏం చేశారు? కానీ దేవుడు అంటున్నాడు, నేను ఆ ఇంటి వారిని అందరినీ నిర్మూలన చేస్తేనే తప్ప నేను మీ మధ్యకు రాను దేవుడు చెప్తున్నాడు. ఎందుకో తెలుసునా? దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది, తన ఇంటి వారిని బాధ పెట్టేటువంటి వాడు గాలిని స్వతంత్రించుకుంటాడు. ఇక్కడ ఆకాను అనుకున్నాడు, నేను బంగారం తీసుకున్నానులే, ఒక చిన్న కడ్డీయలే, ఏం కాదులే, ఈ షీనార వస్త్రం ఎవరికి తెలియదులే అని ఆకాను అనుకున్నాడు. కానీ దేవుడు చెప్పినట్లుగా ఏ వ్యక్తి అయితే చేయకుండా ఉంటాడో వాడి జీవితంలో ఆ శాపం ఖచ్చితంగా ఏలుబడి చేస్తుంది. ఆ శాపం ఖచ్చితంగా ఏలుబడి చేస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క వ్యక్తిగత జీవితంలో, దైనందిన జీవితంలో ఈ రోజున మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మన యొక్క వ్యక్తిగత అనుభవాలలో ఆ శపించబడినటువంటి అనుభవం అనేది మన జీవితంలో పొరపాటున ఉండకూడదు. శాపగ్రస్తం అనేది మన కుటుంబాల్లో ఉండకూడదు.
చేసింది ఆకానే అయినప్పటికీ పాపము ఆకాను కుటుంబీకులందరినీ కూడా ఆకోరు లోయలోకి తీసుకుని వెళ్ళి రాళ్లతో కొట్టి చంపి రాళ్లను కుప్పలుగా వేసి దానికి ఆకోరు లోయ అని పేరు పెట్టడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆకాను చేసినటువంటి చిన్న పాపం, ఎంత పాపం అండి? చిన్న పాపం. ఆకాను పిల్లలను, ఆకాను కుమారులను, కుమార్తెలను, ఆకాను కలిగినటువంటి సమస్తాన్ని కూడా శాపగ్రస్తంగా మార్చివేసింది. తన ఇంటి వారిని బాధ పెట్టేటువంటి అనుభవంలోకి వెళ్ళింది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం చేస్తున్నటువంటి చిన్న చిన్న పాపాలను బట్టి మన ఇంటి వారు బాధపడకూడదు. మనం చేస్తున్నటువంటి చిన్న చిన్న పాపాలను బట్టి మన ఇరుగు పొరుగు వారు, మన ఇల్లు, మన ఇంట్లో ఉంటున్న మన తల్లిదండ్రులు కానీ, మన కడుపును పుట్టిన మన పిల్లలు కానీ, కట్టుకున్న భార్య కానీ శాపగ్రస్తమైనటువంటి అనుభవాలకు వెళ్ళకూడదని దేవుడి ఈ మాట నీకు తేటగా తెలియజేస్తున్నాడు. నిన్ను బట్టి నీ కుటుంబం, నిన్ను బట్టి నీ భార్య, నిన్ను బట్టి నీ పిల్లలు శపించమంటున్న అనుభవంలోకి వెళ్తున్నారేమో, ఒకవేళ దాన్ని నువ్వు మార్చుకోవాలని దేవుని యొక్క వాక్యం నీతో స్పష్టంగా తేటగా ఈ ఉదయకాలంలో మాట్లాడుతుంది. కాబట్టి నీ తన ఇంటి వారిని బాధపట్టాలనుకున్న వాడు గాలిని స్వతంత్రించుకుంటాడు అనేటువంటి విషయాన్ని ఈ లేఖనం ద్వారా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అంత మాత్రమే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, రెండో వ్యక్తిని గురించి నేను మీకు తెలియజేస్తాను. ఆ వ్యక్తి ఎవరంటే దావీదు. దావీదు నా ఇష్టానుసారుడు అని దేవునికి ఒక మంచి సాక్ష్యం ఉంది దేవుని దగ్గర. దావీదు నా హృదయానుసారుడు అని. కానీ దావీదు హృదయానుసారుడు అని చెప్పినప్పటికీ కూడా దావీదుతో దేవుడు ఒక మాట అంటున్నాడు. ఆ మాట చదవండి, నేను చూస్తాను, చూడు చెప్తాను, నేను చదువుతాను, చదువు చూడండి ఒకసారి. రెండవ సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం పదవ వచనాన్ని చదువుతాను, జాగ్రత్త వినండి. రెండవ సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం పదవ వచనం. నీవు నన్ను లక్ష్యము చేయగా చేయక హిత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్యగునట్లు తీసుకొనినందున నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధము కలుగును. చూసారా ప్రియులారా, దావీదుకు దేవుడు చాలామంది భార్యలను అనుగ్రహించాడు, చాలామంది భార్యలను అనుగ్రహించాడు, బహుమంది విస్తారమైనటువంటి సంతానం. ప్రియ దేవుని బిడ్డలారా, అంతమందిని దేవుడు దావీదుకు అనుగ్రహించినా కూడా దావీదు కన్ను తృప్తిపరచబడలేదు. అందుకనే లేఖనాలు రాయబడి ఉంటుంది, చూచుడు చేత కన్ను తృప్తిని పొందదంట, చూచుడు చేత కన్ను తృప్తిని పొందదంట. ఈ కన్ను ఉందే ఎంత చూసినా కూడా తృప్తిని ఉండదు. ఒక పక్క అందమైనటువంటి భార్య ఉన్నా కూడా మరొక ప్రక్క ఈ కన్ను ఏం చేస్తుంటుందంటే ఇరుగు పొరుగు వారిని, ఇరుగు పొరుగు వారిని, ఇరుగు పొరుగు వారిని చూస్తూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే ఈ కన్ను అనేది చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి.
నీ కన్ను చెడినదైతే నీ దేహమంతా చెడిపోతుందని దేవుని యొక్క వాక్యం కూడా తేటగా స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి మన కన్ను అనేది చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అందుకని మనం ఇక్కడ గమనించినట్లయితే ఈ దావీదు చేసినటువంటి పని ఏమిటంటే ఊరియాని చంపించి వేసి ఊరియాని భార్యని తన భార్యగా అయ్యేటట్లుగా చేసుకున్నాడు. ఊరియాని చంపించి ఊరియా భార్యను తన భార్యగా అగినట్లు చేసుకున్నాడు. దానికి కారణం ఏంటంటే తను చేసినటువంటి చిన్న తప్పును కప్పిపెట్టుకోవడం కోసం, తను చేసినటువంటి చిన్న తప్పును కప్పిపెట్టుకోవడం కోసం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది, అతిక్రమం దాచిపెట్టువాడు వర్ధిల్లుడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరాన్ని పొందుతాడు. ఈ రోజున మన జీవితంలో మనం చేసినటువంటి చిన్న చిన్న తప్పిదాలు మన జీవితానికి శాపాన్ని తీసుకొని వస్తాయనేటువంటి విషయం వాస్తవం. ఆకాన్ శ్రీ దావీదు ఊరియా భార్య విషయంలో చేసిన ఒక చిన్న తప్పుని కప్పిపెట్టుకోవడం కోసం ఊరియాని చంపించడం వలన, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, నీవు చేసినది నా దృష్టికి మిక్కిలి చెడ్డది కనుక నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధములు కలుగుతాయి. నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధం కలుగుతాయి. దావీదు ఇంటి వారికి చూడండి, ఆ తర్వాత దావీదు కుమారులు, దావీదు కుటుంబీకులందరి జీవితంలో మనం గమనించినట్లయితే సదాకాలం ఫిలిష్తీయుల ఎదుట ఓడిపోయినటువంటి వారే శాపగ్రస్త అనుభవాల్లోకి వెళ్ళిపోయి జీవితాలను శాపంగా మార్చుకున్నారు. అనేక మంది మరి మరణించినటువంటి అనుభవాలు మనం చూస్తూ ఉన్నాం. దీనికి అంతటికి కారణం ఏమిటి అంటే దావీదు జీవితంలో దేవుడిచ్చినటువంటి ఆ మాట, నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధము కలుగుతుంది. ఎందుకు కలుగుతుంది యుద్ధం అంటే దావీదు చేసినటువంటి చిన్న పొరపాటు తన జీవితానికి ఒక శాపంగా మార్చబడింది. హృదయానుసారుడు, నాకు ఇష్టానుసారుడు అని సాక్ష్యం పొందినటువంటి దావీదే ఇటువంటి అనుభవంలోకి దిగజారడం ఎంత శోచనీయమో కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో మనం చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లు, పొరపాటు చిన్నదై ఉండొచ్చు, కానీ దాని ప్రతిఫలం చాలా తీవ్రంగా మనం అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. పొరపాటు చిన్నదే, కానీ ప్రతిఫలం మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది. ఆకాను చేసినటువంటి పొరపాటు చిన్నదే, కానీ దాని ఫలితం తన పిల్లలందరూ కూడా అనుభవించారు, తన కుటుంబీకులందరూ కూడా అనుభవించారు. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు చేసినటువంటి పొరపాటు చిన్నదై ఉండొచ్చు, కానీ దావీదు చేసినటువంటి ఆ పొరపాటు తన కుటుంబీకులందరికీ కూడా సదాకాలం తన తర తరతరములు తరతరములు ఆ యుద్ధము కలుగుతూనే వస్తూనే ఉంది. ఈ రోజున చూడండి, అటువంటి అనుభవాలు మనం నడిపించబడకూడదని దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ఆకాంక్ష, ఆశ. కాబట్టి నీ యొక్క వ్యక్తిగత జీవితంలో దేవుడు నీతో సెలవిస్తున్నటువంటి మాట ఏమిటంటే, నీ వ్యక్తిగత జీవితంలో ఎప్పుడైనా సరే నీవు చేస్తున్నటువంటి చిన్న చిన్న పొరపాట్ల ద్వారా నీ ఇంటి వారికి యుద్ధాలు కలగకుండా, నీ ఇంటి వారు బాధపరచబడకుండా ఉండాలంటే నీ జీవితాన్ని చాలా చక్కగా నువ్వు నడిపించుకోవాలి.
నీ ఇంటి వారు నువ్వు బాధ పెట్టకుండా ఉండాలి. నీ ఇంటి వారు నువ్వు బాధ పెట్టినట్లయితే నువ్వేం స్వతంత్రించుకుంటావు? నిత్య జీవాన్ని కాదు, నిత్య జీవాన్ని స్వతంత్రించుకోలేవు, గాలిని స్వతంత్రించుకుంటావు. గాలిని చేత్తో పట్టుకోగలమా? గాలిని దాచిపెట్టుకోగలమా? గాలిని ఎక్కడైనా సద్వినియోగపరచుకోగలమా? ప్రియ దేవుని బిడ్డలారా, గాలికై పడినటువంటి ప్రయాస దేని వలన కూడా ఉపయోగం లేదు. కాబట్టి నీ వ్యక్తిగత జీవితంలో ఇది గమనించి ఈ రోజు నుంచి అయినా నీవు నీ ఇంటి వారిని బాధ పెట్టడం మానినట్లయితే నీ వ్యక్తిగత జీవితంలో ఆశీర్వాదం పొందుకుంటావు. కొంతమంది జీవితాలు మనం చూస్తుంటాం, ఎందుకు కన్నానురా నాయనా అని నా కొడుకు కొడుకు గురించి ఆలో ఆలోచిస్తుంటారు తల్లిదండ్రులు. ఎందుకు కన్నానో నా కూతుర్ని అని తల్లిదండ్రులు నీ గురించి ఆలోచించకూడదు. వీళ్ళు నా తల్లిదండ్రులు పుట్టకుంటే బాగుండు అని తల్లిదండ్రుల గురించి పిల్లలు ఆలోచన చేయకూడదు. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది సామరస్యంగా, సౌమ్యంగా, సౌఖ్యంగా ఉండాలనేది నా ఆశ, ఆకాంక్ష. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నీ నడతల వలన నీ ఇంటి వారు బా బాధపరచబడకూడదు. నీ ప్రవర్తన వలన నీ తల్లిదండ్రులు బాధపడకూడదు, నీ కుటుంబీకులు బాధపడకూడదు. అలా బాధపడేటట్లయితే నువ్వేం స్వతంత్రించుకుంటావు? గాలిని స్వతంత్రించుకుంటావు. గాలి వలన నీకు ప్రయోజనం లేదు. ఆ గాలి వలన నీకు ఏమి విధమైనటువంటి ప్రయోజనం లేదు. గాలిని పట్టుకోవాలని నీకు దొరకదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నీ వ్యక్తిగత జీవితంలో ఈ విషయాన్ని నువ్వు గమనించగలిగినట్లయితే నీవు ఒక ఉన్నతమైన అనుభవాలు నడిపించబడతావు. ఆకాను చేసినట్లుగా పొరపాటు చేయకుండా నీ జీవితాన్ని నువ్వు నడిపించుకోబడగలుగుతావు. దావీదు చేసినట్లుగా పొరపాటు చేయకుండా నీ జీవితాన్ని నువ్వు నడిపించుకోగలుగుతావు. కాబట్టి ఆ కృపను, ఆ భాగ్యాన్ని దేవుడు నీకు అనుగ్రహించి నిన్ను నడిపించునుగాక. ఆకాను వలె ఉండకుండా, దావీదు వలె ఉండకుండా, నీ ఇంటి వారిని నువ్వు బాధపరచకుండా దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకునేటట్లుగా దేవుడు నీ జీవితాన్ని స్థిరపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, కృపగల దేవానికి వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడిన మాట మాటను బట్టి స్తోత్రాలు. తన ఇంటి వారిని బాధపరచువాను గాలిని స్వతంత్రించుకుంటాడని నీ లేఖనం సెలవిస్తుంది. దయగల దేవా, ఆ రీతిగా మేము కాకుండా ప్రభా ప్రత్యేకమైనటువంటి రీతిలో మేము నడిపించబట్టుకు సహాయం దయచేయమని కోరుతున్నాం. మా ఇంటి వారి వలన తండ్రి, మా ప్రవర్తన వలన మా ఇంటి వారు బాధపరచబడకుండా సహాయం దయచేయమని కోరుతున్నాం. ఆకాను చేసినటువంటి తప్పు వలన ఆకాను కుమారులు, ఆకాను కుమార్తెలు, తన ఇంటి వారందరూ కూడా నాయన మరి మరణించినటువంటి పరిస్థితి మేము కళ్ళారా చూస్తున్నాం. తండ్రి, మా యొక్క సందేశం ద్వారా మా యొక్క హృదయాలకు తాకేటట్లుగా మీరు మాట్లాడి ఉన్నారు. దావీదు చేసినటువంటి చిన్న పాపమును బట్టి అయ్యా దావీదు ఇంటి వారికి సదాకాలం యుద్ధము కలుగుతుందని మీ లేఖనం తెలియజేస్తుంది. అవును తండ్రి, ఈ రోజున మా జీవితాల్లో కూడా అటువంటి యుద్ధాలు, పోరాటాలు ఎన్నో మాకు జరుగుతున్నాయి. దానికి కారణం మా ఇంటి వారిని మేము బాధ పెట్టేటువంటి అనుభవాలు నడిపించబడుతున్నాం కనుక. తండ్రి, మేము పుట్టుట వలన మా తల్లిదండ్రులకు, మేము పుట్టుట వలన మేము కన్నవారికి, మేము పుట్టుట వలన మా పిల్లలకు తండ్రి మరి ప్రయోజనకరంగా మార్చబడేటువంటి దిశగా మమ్మల్ని నడిపించమని కోరుతున్నాం. ఈ వాక్యం వినటువంటి ప్రతి ఒక్కరి జీవిత తీర్మానాలను స్థిరపరచండి. వారు ప్రభా తన ఇంటి వారిని బాధపరచకుండా తన ఇంటి వారిని తండ్రి ప్రయోజనకరంగా మార్చబడేటువంటి భాగ్యం దయచేయమని కోరుతున్నాం. తన ఇంటి వారికి ప్రయోజనకరంగా ఉన్నట్లుగా ప్రతి ఒక్కరిని తీర్చిదిద్దండి. ఈ వాక్యం వినటువంటి ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. మీ కృపతో నడిపించమని, ఆకాను వలె దావీదు వలె పాడైపోకుండా వారి పిల్లల పిల్లలకి శాపం రాకుండా ఉన్నట్లుగా సహాయం దయచేయమని ఈ వాత్సల్యతకు అప్పగిస్తూ ఏసునా ఏసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ లేఖనాన్ని మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచయం ప్రోత్సహించండి. మరి మీ ప్రార్థన అవసరాలు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకి మీ ప్రార్థన అవసరాలు పంపగలరని సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుంటాను.